Hi friends, ఈ వీడియోలో పుట్టిన బేబీ నుంచి సిక్స్ మంత్స్ వరకు వేసుకోవడానికి మన ఇంట్లో శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఆ పీస్తో డ్రెస్ని అయితే డిజైన్ చేశాను ఫ్రెండ్స్. డ్రెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక డ్రెస్ లుక్ ఇలా ఉంది. బ్యాక్ సైడ్ ఇలా ఓపెన్ ఇచ్చాను. ఈ డ్రెస్ ఫ్రంట్ సైడ్ ఫ్యాబ్రిక్ బౌని, నెక్స్ట్ దగ్గర ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని, హ్యాండ్స్కి ఇలా బుట్ట హ్యాండ్స్ని అయితే స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఈ డ్రెస్ కట్ చేయడం కోసం లైనింగ్ వన్ మీటర్, అలాగే బ్లౌజ్ పీస్ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఇక్కడ బ్యాక్ ఓపెన్ డ్రెస్ కదా, అందువల్ల బ్యాక్ సైడ్ ఓపెన్తో కట్ చేసుకోవాలి, ఫ్రంట్ సైడ్ మాత్రం ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ నేను ఫ్రంట్ సైడ్ క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను. అందువల్ల ఇక్కడ క్లాత్ని నీట్గా ప్లేస్ చేసుకొని క్రింది వైపున క్రాస్ ఏదైనా ఉంటే ఇలా ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ డ్రా చేసేసుకొని కట్ చేసుకున్నాను. ఇక్కడ ఈ డ్రెస్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకొని క్రింది వైపున పై వైపున ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ ఇచ్చాను. ఫ్రంట్ పార్ట్లో క్లాత్ పొడవు వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఏడు ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. మనకైతే చెస్ట్ లూజ్ తీసుకోవాలి, కానీ పుట్టిన బేబీకి కాబట్టి ఇక్కడ నేను ఐదు ఇంచులకి వెడల్పు తీసుకుంటున్నాను. అంటే క్లాత్ ఫోల్డింగ్ మీద ఉంది కదా, అంటే మనకి ఇరవై ఇంచులకి చెస్ట్ లూజ్ అనేది వస్తుందన్నమాట. ఐదు ఇంచులకి మార్క్ చేసుకొని ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ నాలుగు ఇంచులకి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ లోపల వైపుకి ఖర్చుని మార్క్ చేసుకొని shoulder strip one and half inch లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్లోకి మిగిలిందంతా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఆర్మ్ హోల్ డౌన్ నాలుగున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ కూడా మార్క్ చేసుకున్నాను. ఇటు సైడ్ షోల్డర్ నాలుగు ఇంచులు, క్రింది వైపుకి నాలుగున్నర ఇంచెస్. ఈ టూ మార్కింగ్స్ని ఎల్ షేప్లో ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ కర్వ్ని ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకుని ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఏం మ్యాచ్ అవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, చిన్న బేబీ కాబట్టి ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా ఇలా కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను ఆర్మ్ హోల్ కర్వ్ ఫైవ్ ఇంచెస్కి మ్యాచ్ అయ్యేలా ప్లేస్ చేశాను. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి నేను టూ ఇంచెస్ వరకు ప్లేస్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా టూ ఇంచెస్కి ప్లేస్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ని అయితే కట్ చేశాను ఫ్రెండ్స్. మార్కింగ్ చేసుకున్న విధంగా డ్రెస్ ఫ్రంట్ సైడ్ ఫోల్డింగ్ మీద ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇలా డ్రెస్ ఫ్రంట్ సైడ్ పార్ట్ని కట్ చేసాం కదా. Next back side part open side place చేసుకొని ఇక్కడ కాజా బెల్ట్ అలాగే హుక్స్ బెల్ట్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా ప్లేస్ చేసుకొని ఇలా మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఎగ్జాక్ట్గా ఆర్మ్ హోల్ కర్వ్ని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను కదా. బ్యాక్ నెక్ టూ ఇంచెస్ కావాలంటే మార్క్ చేసుకోండి, లేదా ఫ్రంట్ నెక్ వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా సరిపోతుంది అంటే అలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇచ్చాను కదా. ఇక్కడ టక్స్ ఇచ్చాము అంటే ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు అనమాట.
ఇలా ఈ బాడీ పై పార్ట్ని అయితే కట్ చేశాను లైనింగ్ క్లాత్ని. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేద్దాం. స్లీవ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ని ఫోర్ లేయర్స్ మీద ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఓపెన్ సైడ్ వైపు ఫోల్డింగ్ మన వైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున క్లాత్ ఈక్వల్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున పై వైపున half inch half inch one inch ఖర్చు తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ స్లీవ్స్ పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది, లేదంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు అయినా సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ టోటల్ లాంగ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ ఖర్చుతో సహా. ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ కాబట్టి ఎగ్జాక్ట్గా టూ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. హ్యాండ్ డౌన్ టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ షోల్డర్ స్ట్రిప్ దగ్గర వన్ ఇంచ్కి మార్క్ చేసుకుని hand loose three and half inches లేదా ఫోర్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. నేనైతే ఫోర్ ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఖర్చు కోసం వన్ ఇంచ్ కానీ one and half inch extra తీసుకోవచ్చు. నెక్స్ట్ ఈ స్లీవ్స్ పార్ట్కి హ్యాండ్ డౌన్ మనం కొంచెం ఒక ఫోర్ అండ్ హాఫ్ కానీ ఫైవ్ ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. ఎగ్జాక్ట్గా ఇవ్వాలనేం రూల్ లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఫ్రీగా ఉండాలి అలాగే కంఫర్ట్గా ఉండాలి కాబట్టి ఇలా ఈ టూ మార్కింగ్స్ని ఇలా క్రాస్గా కలుపుకోవాలన్నమాట. మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్లీవ్స్ పార్ట్కి లోతుని కట్ చేయట్లేదు, ఇది చిన్న డ్రెస్ కాబట్టి లోతుని కట్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ క్రింది వైపున ప్రిల్స్ని స్టిచ్ చేయడం కోసం ఇక్కడ క్లాత్ని ఎగ్జాక్ట్గా స్ట్రైట్గా అయినా ప్లేస్ చేసుకుని కట్ చేసుకుని ప్రిల్స్ని స్టిచ్ చేయొచ్చు. ఒరిజినల్ క్లాత్కి ఎటు ప్రిల్స్ని స్టిచ్ చేస్తాం, లైనింగ్ క్లాత్ కూడా ప్రిల్స్ని స్టిచ్ చేసాము అంటే డ్రెస్ వేసుకున్నప్పుడు చిన్న పాప కాబట్టి ఇరిటేషన్ వస్తుంది. అందువల్ల ఇలా కోన్ షేప్లో నేను క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని అంటే అంబ్రిల్లా స్టైల్లో లైనింగ్ని అయితే కట్ చేస్తున్నాను. చూసారా, ఇలా ఒక ఫోర్ ఇంచెస్ వరకు ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకున్నాను. ఫోర్ ఇంచెస్ కానీ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయినా సరిపోతుంది. ఇలా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకుని ఇలా కర్వ్ షేప్లో డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనకి ఒరిజినల్ క్లాత్ లాంగ్ ఎంతైతే తీసుకుంటున్నామో ఆ లాంగ్ కంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ షార్ట్గా ఉండేలా మనం ఈ లైనింగ్ క్లాత్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒరిజినల్ క్లాత్ ఎయిట్ ఇంచెస్కి రెడీ చేస్తున్నాను కాబట్టి లైనింగ్ క్లాత్ సెవెన్ ఇంచెస్కి ప్లేస్ చేశాను. పై వైపున క్రింది వైపున ఖర్చు పోను మనకి సిక్స్ ఇంచెస్కి ఈ లైనింగ్ క్లాత్ అనేది రెడీ అవుతుంది అనమాట. అందువల్ల సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. క్రింది వైపున జిగ్జాగ్ లేదా పీకో చేసుకోవచ్చు, లేదా ఫోల్డ్ చేసైనా స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. ఇలా లైనింగ్ క్లాత్ని కట్ చేశాను కదా, ఈ డ్రెస్ బాడీ పార్ట్ అలాగే క్రింది వైపున ప్రిల్స్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కట్ చేశాం కదా. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేయడం కోసం ఫోల్డింగ్ మీద ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్లవర్స్ నిల్చుకున్నట్టుగా డిజైన్ ఉంది కాబట్టి మనకి ఫ్లవర్స్ కరెక్ట్గా నిల్చుకున్నట్టుగా వచ్చేలా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. అంటే ఈ ఫ్లవర్స్ స్టాండింగ్ పొజిషన్లో ఉన్నాయి కాబట్టి సేమ్ అదే విధంగా వచ్చేలా మనం కట్ చేసుకోవాలి. ఇలా ఈ డ్రెస్ బాడీ పార్ట్ని ఫ్రంట్ సైడ్ ఫోల్డింగ్ మీద, బ్యాక్ సైడ్ ఇలా ఓపెన్స్ ఉండే దగ్గర ప్లేస్ చేసి కట్ చేసుకున్నాను. నెక్స్ట్ క్రింది వైపున ప్రిల్స్ని స్టిచ్ చేయడం కోసం మనకి డ్రెస్ పొడవు ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ ప్రిల్స్ కోసం ఎంత క్లాత్ ఉన్నా పర్వాలేదు, ఎటు సైడ్ క్లాత్ ఎక్కువ వస్తుందో అటు సైడ్ ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఫ్లవర్స్ స్టాండింగ్ పొజిషన్లో ఉన్నాయి కాబట్టి మనం స్టిచ్ చేసిన డ్రెస్ కూడా ఫ్లవర్స్ స్టాండింగ్ పొజిషన్లో రావాలి, అందువల్ల ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఎగ్జాక్ట్ డ్రెస్ పొడవు వచ్చేసి ఎయిట్ ఇంచెస్కి రావాలి. పై వైపున క్రింది వైపున ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను. నైన్ ఇంచెస్కి డ్రెస్ పొడవును తీసుకున్నాను. క్లాత్ లోపలికి ఫోల్డ్ చేసి ఒక త్రీ ఇంచెస్కి కావాలన్నారు. అంటే పాప పెరిగే వయసుకి, అంటే ఇంచుమించు ఒక నైన్ మంత్స్ టెన్ మంత్స్ వరకు వేసుకునే విధంగా ఒక త్రీ ఇంచెస్కి క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తాను అనమాట. అందువల్ల క్రింది వైపున ప్రిల్స్ క్లాత్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్కి హైట్ తీసుకున్నాను. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఈ ఫ్లవర్స్ స్టాండింగ్ పొజిషన్లో రావాలి. ఫ్లవర్స్ కిందికి పడిపోయినట్టుగా హ్యాండ్కి రాకూడదు కదా ఫ్రెండ్స్, అందువల్ల ఫ్లవర్స్ స్టాండింగ్ పొజిషన్లో వచ్చే విధంగా ఈ క్లాత్ని ప్లేస్ చేసుకుని ఇక్కడ పఫ్ స్లీవ్స్ are బుట్ట హ్యాండ్స్ని స్టిచ్ చేస్తున్నాను కాబట్టి క్లాత్ క్రింది వైపున ఈక్వల్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ బుట్ట కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను అనమాట. అంటే చిన్న చేతులు కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ సరిపోతుంది. మరీ ఎక్కువ ప్రిల్స్ ప్లేస్ చేసినా కూడా అంత బాగుండదు. అలాగే బుట్ట కొంచెం ఎత్తు రావడం కోసం టూ ఇంచెస్కి ఇలా ప్లేస్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ స్లీవ్స్ పార్ట్ ఉంది కదా, లైనింగ్ క్లాత్ ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని మిడిల్ మార్కింగ్ చేసుకున్నాను. ఈ మిడిల్ మార్కింగ్ దగ్గరికి ఇలా టచ్ అయ్యేలా ఈ స్లీవ్స్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బుట్ట హ్యాండ్స్ని కట్ చేసాము అంటే బుజ్జి పాపకైనా కూడా ఈ స్లీవ్స్ అనేది చాలా బ్యూటిఫుల్గా రెడీ అవుతాయి. ఈ స్లీవ్స్ కూడా ఎబ్బెట్టుగా లేకుండా ఈ హ్యాండ్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. మనం ప్రిల్స్ని ఎక్కడ వరకు స్టిచ్ చేయాలో అంతవరకు ఇలా టక్స్ని ఇచ్చాము అంటే మనం ప్రిల్స్ని అంతవరకు ప్లేస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, క్రింది వైపున ప్రిల్స్ క్లాత్, స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ డ్రెస్ మిడిల్లో ప్రిల్స్ దగ్గర ఫ్యాబ్రిక్ బౌ, నెక్స్ట్ నెక్స్ట్ దగ్గర ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ చేయడం కోసం ఈ డ్రెస్కి మ్యాచ్ అయ్యేలా హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, చూసారా. నెక్స్ట్ ఈ డ్రెస్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇలా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ని కూడా కరెక్ట్గా మనకి లెఫ్ట్ రైట్ కరెక్ట్గా ప్లేస్ చేసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి నీట్గా యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నీట్గా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా క్లాత్కి యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్కి ప్రిల్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి మాత్రమే ప్రిల్స్ని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఒరిజినల్ క్లాత్కి ప్రిల్స్ని స్టిచ్ వేసుకొని లైనింగ్ క్లాత్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇలా లైనింగ్ని యాడ్ చేశాను. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్కి ప్రిల్స్ని స్టిచ్ చేయడం కోసం మనం టక్స్ పాయింట్ ఇచ్చాం కదా, ఎగ్జాక్ట్గా ఆ టక్స్ పాయింట్ దగ్గరికి ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది కదా, ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఇలా కరెక్ట్గా ఆ టక్స్ పాయింట్ దగ్గర మనకి మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది అని తెలుసుకోవడం కోసం అక్కడ కొంచెం క్లాత్ని లీవ్ చేసేసి ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ప్రిల్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి లాస్ట్ టక్స్ పాయింట్ వరకు ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకుంటూ ఇక్కడ ప్రిల్స్ని నా వైపుకి వచ్చేలా ప్లేస్ చేశాను అనమాట. గమనించారా? ఇలా ప్రిల్స్ని ప్లేస్ చేసుకుంటూ రావాలి. నెక్స్ట్ ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపును కూడా ఎగ్జాక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మనం మార్కింగ్ చేసాం కదా, ఎగ్జాక్ట్గా ఆ మార్కింగ్ దగ్గరికి టక్స్ని ఇచ్చేసి ఈ టక్స్ దగ్గర నుంచి క్రింది వైపున టక్స్ వరకు పై వైపున ప్రిల్స్ని ప్లేస్ చేశాను కదా, ఆ ప్రిల్స్కి ఆపోజిట్గా ప్లేస్ చేసుకోవాలి. అంటే పై వైపున ప్రిల్స్ ఫూట్ సైడ్కు ఉన్నాయి కదా, క్రింది వైపున ప్రిల్స్ని నా వైపుకి ప్లేస్ చేస్తున్నాను. అంటే ఆపోజిట్ డైరెక్షన్లో ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ప్రిల్స్ని స్టిచ్ వేసేటప్పుడు చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే చిట్టి చేతులు కాబట్టి ప్రిల్స్ కూడా చిన్నవిగా ఉండాలన్నమాట. ఇలా ప్రిల్స్ని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు ఈ స్లీవ్స్ పార్ట్కి మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది కదా, ఎగ్జాక్ట్గా ఆ టక్స్ పాయింట్ దగ్గరికి ఈ లైనింగ్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాత్ని అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని రైట్ సైడ్కి ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుంటూ క్రింది వైపున లైనింగ్ మనకు తెలుస్తూ ఉంది కదా, ఈ లైనింగ్ పైననే స్టిచ్ వచ్చేలా ఇలా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకుంటే లైనింగ్ ఒరిజినల్ క్లాత్ కరెక్ట్గా యాడ్ అవుతుంది. నెక్స్ట్ క్రింది వైపున కూడా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ క్లాత్కి క్రింది వైపున స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ మిడిల్ పాయింట్ ఉంది కదా, ఎగ్జాక్ట్గా ఆ మిడిల్ పాయింట్, అలాగే లైనింగ్ క్లాత్కి మిడిల్ పాయింట్ ఉంది కదా, ఆ మిడిల్ పాయింట్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్కి ప్రిల్స్ని స్టిచ్ వేసాం కదా, ఆ క్లాత్ అంతా బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే ఇక్కడ బుట్ట అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ లైనింగ్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపున కూడా సేమ్ ఇదే విధంగా ఇక్కడ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఏదైనా ఒక ప్రిల్ ఎక్స్ట్రా వస్తుంది అని అంటే చిన్నగా ఒక ప్రిల్ ప్లేస్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని ప్లేస్ చేసుకున్నాము అంటే మనకి క్రింది వైపున ఇలా క్లాత్ ఓపెన్లో ఉంది కదా, అక్కడ ఒక వన్ ఇంచ్ క్లాత్ని తీసుకొని సన్నగా ఫోల్డ్ చేసి ఒక పావు ఇంచ్ కానీ ఒక హాఫ్ ఇంచ్కి పట్టీలాగా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసాము అంటే మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతుందన్నమాట. ఇలా టక్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్కి ప్రిల్స్ని స్టిచ్ వేసాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా ప్రిల్స్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా స్లీవ్స్ పార్ట్ అనేది. నెక్స్ట్ ఈ స్లీవ్స్ పార్ట్కి క్రింది వైపున మనం క్లాత్ని యాడ్ చేసుకోవాలంటే ఒక చిన్న పట్టీలాగా క్లాత్ని యాడ్ చేయడం కోసం నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ క్లాత్ని తీసుకున్నాను. పై వైపున క్రింది వైపున ఖర్చు వన్ ఇంచ్ పోను హాఫ్ ఇంచ్కి పట్టీ రెడీ అవుతుంది. నెక్స్ట్ ఈ స్లీవ్స్ పార్ట్ రాంగ్ సైడ్, ఈ పట్టీ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు హాఫ్ ఇంచ్ ఖర్చుని మెయింటైన్ చేయాలి. అలాగే క్రింది వైపున ప్రిల్స్ క్లాత్ కరెక్ట్గా ఈ పట్టీలోకి వచ్చేలా ఇలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని ఇక్కడ ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ పట్టి కరెక్ట్గా హాఫ్ ఇంచ్ మాత్రమే రావాలి. ఆ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ స్లీవ్స్ పార్ట్ క్రింది వైపున ఓపెన్స్ ఉన్నాయి కదా, అంటే థ్రెడ్ బయటికి రాకుండా ఈ విధంగా పట్టి స్టిచ్ వేసుకున్నాము అంటే కరెక్ట్గా నీట్గా స్లీవ్స్ అనేది రెడీ అవుతాయి అనమాట. పై వైపున స్లీవ్స్ని యాడ్ చేస్తాం కాబట్టి అక్కడ థ్రెడ్స్ ఉన్నా పర్వాలేదు, స్లీవ్స్ పార్ట్ని బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి యాడ్ చేస్తాం కాబట్టి సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఈ డ్రెస్కి నడుము దగ్గర ప్రిల్స్ని ప్లేస్ చేయడం కోసం ఈ లైనింగ్ క్లాత్ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్లో ఇలా డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ స్టాండింగ్ పొజిషన్లో ఉండేలా ఫ్లవర్స్ని ఇలా ప్లేస్ చేసుకొని ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి సపరేట్గా క్లాత్ ఉంది కదా, ఒక క్లాత్కి మాత్రం స్టార్టింగ్లో ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చుని లీవ్ చేసేసి అక్కడి నుంచి హాఫ్ ఇంచుకి మాత్రమే ప్రిల్స్ని ప్లేస్ చేస్తున్నాను. ఇక్కడ నడుము లూజ్ ఇంత అని కరెక్ట్ ఫిట్టింగ్ ఏం అవసరం లేదు, చిన్న పాపకు కాబట్టి సుమారుగా ప్రిల్స్ని స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకుంటూ రావాలి. క్రింది వైపున త్రీ ఇంచెస్కి ఎక్స్ట్రా పట్టీ ఇచ్చాను కదా, ఆ పట్టీని కూడా త్రీ ఇంచెస్కి ఎగ్జాక్ట్గా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను. నెక్స్ట్ ఫోల్డింగ్ కోసం త్రీ ఇంచెస్కి ప్లేస్ చేశాను కదా, ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ రాంగ్ సైడ్ ఈ లైనింగ్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఈ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ ఒరిజినల్ క్లాత్కి క్రింది వైపున త్రీ ఇంచెస్ ఖర్చు ఇచ్చాను కదా, ఈ ఖర్చుని కరెక్ట్గా లోపలి వైపుకి ఫోల్డింగ్ ఇచ్చేయాలన్నమాట. ఇలా త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఈ క్లాత్ ఫోల్డింగ్లోకి త్రీ ఇంచెస్ వెళ్ళాలి. అలాగే క్రింది వైపున పట్టి ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి క్లాత్ ఫోల్డింగ్లోకి వెళ్ళాలన్నమాట. ఇలా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి క్రింది వైపున మార్కింగ్ చేసుకొని క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ ఇస్తే ఫినిషింగ్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకేసారి పెద్ద ఫోల్డింగ్ ఇచ్చామంటే లుక్ అంత బాగుండదు కాబట్టి ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మనం మార్కింగ్ చేసాం కదా, మార్కింగ్ చేసుకున్న దగ్గరికి ఈ ఫోల్డింగ్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఖర్చు లోపలికి వెళ్ళేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ని ఏ మాత్రం లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఫోల్డింగ్లోకి కరెక్ట్గా క్లాత్ వెళ్ళేలా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా ఇది ఫ్రంట్ సైడ్ కదా, సేమ్ ఇదే విధంగా బ్యాక్ సైడ్ క్లాత్ని కూడా రెడీ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇలా రెడీ చేసుకున్న తర్వాత పై వైపున పార్ట్ని అంటే ఫ్రంట్ సైడ్ బాడీ పార్ట్ని రెడీ చేసాం కదా, ఈ బాడీ పార్ట్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ టూ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పైన బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకొని మనం ఖర్చు ఎంతైతే ఇస్తామో అదే ఖర్చుని మెయింటైన్ చేస్తూ టూ స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షోల్డర్స్ని యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని యాడ్ చేయడం కోసం ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది కదా, ఈ స్టిచ్ దగ్గర మిడిల్ పాయింట్ని ప్లేస్ చేసుకొని ఇక్కడ స్లీవ్స్ పార్ట్ మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది కదా, ఆ టక్స్ పాయింట్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి లోతుని కట్ చేయలేదు కాబట్టి ఏ హ్యాండ్ అయినా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట.
ఎగ్జాక్ట్గా పాదమించి ఖర్చును మెయింటైన్ చేస్తూ ఇలా స్లీవ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత సెకండ్ సైడ్ కూడా ఎగ్జాక్ట్ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఎండ్ వరకు ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు హ్యాండ్ పార్ట్ని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ ఒక స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేసాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకుందాం. చూసారా, ఎక్స్ట్రాగా ఉన్న ఈ థ్రెడ్స్ అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ నెక్ దగ్గర ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేద్దాం. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాను కదా, ఈ క్లాత్లో క్రాస్ పీసెస్ని తీసుకొని మనం మామూలుగా ప్రొఫెషనల్ స్టైల్లో ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం క్రాస్ పీస్ని రెడీ చేస్తాం కదా, ఆ విధంగా క్రాస్ పీస్ని రెడీ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని క్రాస్ పీస్ తీసుకొని క్రాస్ పీస్ పై వైపున ఈ పైపింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఈ డ్రెస్ ఉంది కదా, ఈ డ్రెస్ రైట్ సైడ్ ఈ ముందుగా రెడీ చేసుకున్న ఈ పైపింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఈ పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ నెక్స్ట్ దగ్గర అంతా కట్స్ ఇవ్వాలి. కట్స్ని ఇచ్చాక ఇక్కడ ఈ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఇక్కడ మనం పావించి ఖర్చుతో ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా ఈ పావించి ఖర్చుని ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఖచ్చితంగా ఇది చిన్న నెక్స్ కాబట్టి ఈ నెక్స్ దగ్గర అంతా ఇలా టక్స్ని ఇవ్వాలి. నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని ఎగ్జాక్ట్గా పావించి ఖర్చును మెయింటైన్ చేస్తూ లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న పాపకి డ్రెస్ కాబట్టి ఈ నెక్స్ దగ్గర గుచ్చుకోకూడదు కాబట్టి ఈ విధంగా పైపింగ్ని స్టిచ్ వేసాము అంటే అస్సలు గుచ్చుకోదనమాట. అలాగే డ్రెస్ వేసుకున్నప్పుడు ఇక్కడ లైనింగ్ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్తుంది కాబట్టి కాటన్ క్లాతే కాబట్టి ఇబ్బంది ఉండదనమాట. అందువల్ల ఇక్కడ చిన్న నెక్ అయినా కూడా నేను ఈ విధంగా పైపింగ్ని అయితే స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని హెమ్మింగ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది అనమాట. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఈ డ్రెస్ ఫ్రంట్ సైడ్ క్లాత్ని రెడీ చేసుకున్నాం కదా, ఇలా రెడీ చేసుకున్న తర్వాత క్రింది వైపున ప్రిల్స్ని స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ ప్రిల్స్ని ఈ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఈ పైపింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుంటే చూసారా పైపింగ్ ఎంత సన్నగా రెడీ అయిందో. నెక్స్ట్ ఈ క్రింది వైపున అంటే బ్యాక్ సైడ్ ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్ దగ్గర ఇలా ఫోల్డ్ చేసి అంటే హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని ఒకదాని మీద ఒకటి ఇలా ప్లేస్ చేసుకుని ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ ప్రిల్స్ క్లాత్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ని ఎగ్జాక్ట్గా ఒక ఫోర్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ క్రింది వైపున ప్రిల్స్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ కూడా కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసాము అంటే కరెక్ట్గా ఈ డ్రెస్ అనేది రెడీ అవుతుంది అనమాట. నెక్స్ట్ హ్యాండ్ క్రింది వైపున కూడా టూ స్టిచ్చెస్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. అక్కడ నుంచి ఈ నడుము దగ్గర ప్రిల్స్ ఉన్నాయి కదా, ఈ ప్రిల్స్ క్లాత్ కూడా ఒకదాని మీదకి ఒకటి ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని అయినా స్టిచ్ వేసుకోవచ్చు.
లేదా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని సపరేట్గా అయినా స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే సపరేట్గా స్టిచ్ వేస్తున్నాను. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్కి అయితే స్టిచ్ వేస్తున్నాను. అక్కడ వరకు ఒక రఫ్ స్టిచ్ వేశాను కదా, అక్కడ నుంచి లైనింగ్ క్లాత్ని అలాగే ఒరిజినల్ క్లాత్ని సపరేట్గా స్టిచ్ వేశాను. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఒక స్టిచ్ వేశాను కదా, ఆ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేశాను. ఇక్కడ లైనింగ్ క్లాత్ని సపరేట్గా అలాగే ఒరిజినల్ క్లాత్ని సపరేట్గా స్టిచ్ వేశాను. ఇలా two sides side joint stitch వేసుకున్న తర్వాత డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రంట్ సైడ్ ఇక్కడ ఫ్యాబ్రిక్ బౌని ప్లేస్ చేసుకోవాలి. చూసారా, డ్రెస్ లుక్ ఇలా ఉంది. నెక్స్ట్ దగ్గర హెమ్మింగ్ని వేసిన తర్వాత డ్రెస్ కంప్లీట్ అయిన తర్వాత డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ డ్రెస్కి ఇలా పఫ్ హ్యాండ్స్ని అలాగే డ్రెస్ ఫ్రంట్ సైడ్ ఇలా ఫ్యాబ్రిక్ బౌని అలాగే బ్యాక్ సైడ్ ఇలా ఓపెన్ ఇచ్చాను కదా. డ్రెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. సేమ్ ఇదే పాపకి నేను ఇంకొక త్రీ డ్రెస్సెస్ అయితే స్టిచ్ వేశాను. ఈ క్లిప్స్ని కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది సెకండ్ డ్రెస్, స్లీవ్లెస్ డ్రెస్. అలాగే ఫ్యాబ్రిక్ బౌని ఇలా డిజైన్ చేశాను. నెక్స్ట్ దగ్గర ఈ క్లాత్తో ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసి ఈ డ్రెస్కి క్రింది వైపున అంబ్రిల్లా కట్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. క్రింది వైపున ఇలా పీకో చేశాను. ఈ డ్రెస్ను కూడా బ్యాక్ ఓపెన్తో స్టిచ్ వేశాను. స్లీవ్స్ దగ్గర అలాగే నెక్స్ట్ దగ్గర ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేశాను. ఇలా స్లీవ్లెస్ డ్రెస్ని ఇంకొక డ్రెస్ని కూడా స్టిచ్ వేశాను. ఈ మిడిల్లో ఫ్యాబ్రిక్ బౌని స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ డ్రెస్ కూడా ఫ్యాబ్రిక్ బౌని అలాగే స్లీవ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ని డిజైన్ చేశాను. చూసారా, డ్రెస్సెస్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.